ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు పాఠశాలల్లో అవినీతి రాజ్యమేలుతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అలాగే యూనిఫామ్స్, బుక్స్, బెల్ట్లు, టైలు పాఠశాలలోనే దుకాణాలు తెరిచి బహిరంగంగానే అమ్ముతున్నారు. వేలాది రూపాయలు తల్లిదండ్రుల నుండి పిండి వసూలు చేస్తున్నారు. ఈ తతంగం అంతా తెలిసినప్పటికీ కూడా ఉన్నత విద్యాధికారులు చూసి చూడనట్టుంటున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రైవేటు పాఠశాలలకు తోక పేర్లు అనగా మెమోరియల్, టెక్నో, కాన్సెప్ట్, ఈ techno, public model, public model, global, universal లాంటి పేర్లు నిషేధం ఉన్నప్పటికీ బహిరంగంగానే అనేక పాఠశాలల్లో నడుస్తున్నాయి. అలాగే మెజార్టీ పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనల మేరకు నడవడం లేదు. ఫీజులు మాత్రం వేలాదిగా వసూలు చేస్తున్నారు. వెంటనే ఉన్నత విద్యాధికారులు స్పందించి అన్ని ప్రైవేటు పాఠశాలను తనిఖీ చేయాలని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని TGVP తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణ మరియు బోధ్ నియోజకవర్గ convener Gorla Narender, co convener Satish, Sai Nagesh, Power Akhil, Jadhav Kalyan, Chauhan Vishal, Karthik తదితరులు పాల్గొన్నారు.
TGVP జిందాబాద్, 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 జిందాబాద్. విద్యా హక్కు చట్టాన్ని వెంటనే, విద్యా హక్కు చట్టాన్ని వెంటనే, విద్యా హక్కు చట్టాన్ని వెంటనే వస్తా ఉన్నాయి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో. అలాగే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తే ఇటు పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేసేది ఒకటే. జిల్లాలో గుర్తింపు లేని పాఠశాలలు విచ్చలవిడిగా తయారవుతున్నాయి. ఎందుకంటే అధికారులు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడం పట్లే ఇలా జిల్లా కేంద్రంలో నడుస్తున్నాయి పాఠశాలలు. ఇకనైనా స్పందించి అధికారులారా ఖబర్దార్, లేని పక్షంలో ప్రతిరోజు ప్రతి కార్యక్రమాన్ని తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున ఎంచుకుంటాం, మీ ఆఫీసర్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.